మనం చూసుకుంటే ఏపీలో మరొక ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. అన్నమయ్య జిల్లాలో రోడ్డు ప్రమాదం అయితే సంభవించిందన్నమాట. ఏకంగా నలుగురు అయితే చనిపోయే పరిస్థితి అయితే వచ్చింది. సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఈరోజు భారీ ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం కొండ వాండ్లపల్లి వద్ద టిప్పర్ను కారు ఢీకొట్టింది. ఈ ఘటనలో కారులో ప్రయాణిస్తున్న నలుగురు మృతి చెందారు. ప్రమాద సమయంలో కారులో ఐదుగురు ఉన్నట్లు గుర్తించారు. వీరిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉండటంతో చికిత్స నిమిత్తం రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతులను కడపవాసులు అంజీ నాయక్, షేక్ అలీం, జితేంద్ర, షేక్ అఫ్రోజ్గా గుర్తించారు. ప్రమాద ఘటనపై పోలీసులు వివరాలు అయితే సేకరిస్తున్నారు. మరో ఇద్దరు అంటే మరో ప్రమాదంలో ఇద్దరు అయితే చనిపోయి చిత్తూరు జిల్లా నుంచి రావడం జరిగింది. చిత్తూరు జిల్లాలో పెద్ద పంజాని మండలం బసవరాజు కండ్రిగ వద్ద టూరిస్ట్ బస్సు బోల్తా పడిన ఘటనలో ఇద్దరు మృతి చెందారు. అయితే మనకి మరో 10 మంది పర్యాటకులు కూడా గాయాలయ్యాయన్నమాట. అనంతపురం నుంచి తమిళనాడుకు వెళ్తున్న ఈ ప్రమాదం చోటు చేసుకుందని చెప్పారన్నమాట. శ్రీ సత్యసాయి జిల్లాకు చెందిన వారికి అయితే గుర్తించారు చనిపోయే వారిని. సో ఈ విధంగా ఈ రెండు జిల్లాల్లో ఘోర ప్రమాదాలు అయితే సంభవించినాయి. సో ఇది మనకు ఇప్పుడు వచ్చిన అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.